హాయ్ అండి, ఈరోజు వీడియోలో రెడీమేడ్లో కొన్న వర్క్ బ్లౌజు ఎలాగ అడ్జస్ట్ చేసి కట్ చేయాలో చెప్తాను. మన కొలతలతోటి ఇచ్చి వర్క్ వేయించుకుంటే చాలా ఈజీగా కుట్టేయచ్చు. కానీ రెడీమేడ్లో కుట్టిన ఇలాంటి మనకి వర్క్ వచ్చిన వాటికి అడ్జస్ట్మెంట్ చేయాలంటే కొంచెం ఇబ్బందే, నెక్ దగ్గర హ్యాండ్ దగ్గర. అయితే కస్టమర్ ఏమన్నారంటే హ్యాండ్ మాత్రం అంత హైట్ వద్దు, అక్కడ ఒకటి పికాక్ ఉందన్నమాట, దానంత హైట్ ఇస్తే చాలు అని చెప్పారండి. ఇంకా దానంత హైట్తోనే మనం ఇప్పుడు అడ్జస్ట్ చేసి కుట్టాలి. నెక్ దగ్గర కూడా బాగా బ్రాడ్గా ఉంది, నెక్ డీప్ కూడా మరీ అంత ఎక్కువ కూడా లేదు. సో ప్రతిదీ కూడా అడ్జస్ట్ చేసే కుట్టాలన్నమాట. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. దీనికోసం నేను వన్ మీటర్ లైనింగ్ అయితే తీసుకుని తడిపి ఆరబెట్టేసుకుని ఫోల్డింగ్ చేసుకుని నీట్గా ఐరన్ చేశాను. మన మెథడ్లో ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేస్తాం కాబట్టి ఫోర్ ఫోల్డింగ్ అయితే తీసేసుకున్నానండి. ఫోర్ ఫోల్డింగ్ చేసిన తర్వాత ఎల్ స్కేల్ సహాయంతో కింద ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉండడానికి ఒక లైను, ఆ తర్వాత వచ్చేసి ఒక పావించి ఎక్కువ తీసుకున్నాను. ఎందుకంటే మనం తిప్పేసుకుంటే సరిపోతుంది, మళ్ళీ దీని గురించి పైపింగ్లు అవి ఏం అవసరం లేదు, తిప్పేసుకుంటే సరిపోతుంది కాబట్టి ఒక పావించి ఎగస్ట్రా తీసుకున్నాను. ఆ పికాక్ ఉందని చెప్పాను కదా, హైట్ వచ్చేసి ఆరు ఇంచులండి. కింద ఖర్చులు వదిలేసాను, ఆరు ఇంచులకు మార్కింగ్ వేసుకుని ఆ పైన ఇంకొక పావించి అయితే ఎగస్ట్రా తీసుకున్నాను. తీసుకున్న తర్వాత మనం తీసుకున్న మనం తీసుకున్న హ్యాండ్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకున్న తర్వాత ఉల్టా తిప్పేసుకున్న బ్లౌజ్ని పైన షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఆర్మ్ లూజ్ ఎంత వచ్చిందో చెక్ చేసుకోండి. ఏడు మీద ఏడు గీతలు వచ్చింది, ఏడో నెంబర్ అనమాట. ఏడో నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే మనం చంక డౌన్ అనేది మూడు ఇంచులు తీసుకోవాలండి. మూడు ఇంచులు తీసుకున్న తర్వాత ఇక్కడ కూడా మూడు ఇంచులు ఉందో లేదో చెక్ చేయండి. ఇప్పుడు ఆర్మ్ లూజు క్రాస్గా చెక్ చేసుకోండి, ఒక మార్కింగ్ అయితే వేసుకోండి. ఆ తర్వాత వచ్చేసి హ్యాండ్ లూజు కూడా ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. సైడ్కి రెండు ఇంచులు తీసుకుంటే సరిపోతుంది మనకి. స్ట్రేట్గా చూసుకోండి, ఆర్మ్ లూజ్ ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకోండి. వేసుకున్న తర్వాత స్ట్రైట్గా ఒక లైన్ వేసేసేయండి. లైన్గా వేసుకుని ఈ కార్నర్ దగ్గర ఒకటిన్నర ఇంచులకి మార్కింగ్ వేసుకోండి, ఏడో నెంబర్ కాబట్టి. షోల్డర్ దగ్గర వన్ ఇంచు, ఏ సైజు వాళ్ళకైనా అంతేనండి. కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకుని మళ్ళీ కర్వ్ స్కేల్ అని ఉల్టా తిప్పేసుకుని ఒక మార్కింగ్ వేయండి. డౌన్ వచ్చేసి ఒక హాఫ్ ఇంచు లోతు అయితే తీసేసుకోండి. ఆర్మ్ లూజ్ తగ్గించి మన వైపుకి ఒక వన్ ఇంచు. మళ్ళీ కర్వ్ స్కేల్ తీసుకుని నీట్గా ఇలాగా కర్వ్ అనేది తిప్పేసేయండి ఇలాగా, అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోండి. ఈ సైడ్ కూడా అంతేనండి. ఈ మిడిల్లో ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక స్ట్రేట్గా ఇలా కట్ చేసేసుకుని, అంటే మనకి సైడ్కి అతుకులు పడతాయి కదా అదనమాట. టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోత్ అనేది కట్ చేసేసేయండి. ఇలా లోత్ అనేది నీట్గా కటింగ్ చేసేసుకోవాలి. ఈ యొక్క మార్కింగ్ వేసేసుకోండి.
ఇలాగా అయిపోయిందండి. ఇప్పుడు back part cutting. Back part cutting చేసేటప్పుడు ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి, ఓపెనింగ్స్ అనేవి ఆపోజిట్లో ఉండాలి. ఇలాగా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. కింద ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ కన్నా ఎక్కువ తీసుకోండి. వర్క్ బ్లౌజ్ కదా, కొంచెం హైట్ ఉంటేనే బాగుంటుంది. కొంచెం హైట్ అంతే ఉన్నదానికన్నా, మరి ఎక్కువ తీసుకోకండి హైట్, మళ్ళీ హైట్ అయిపోతుంది. అయితే ఈ బ్లౌజ్ వచ్చేసి ఫస్ట్ కస్టమర్ అండి, కొత్త కస్టమర్ అనమాట. అయితే వీళ్ళకి చెస్ట్ అనేది ఎలా ఉంటుందో మనకు తెలియదు. అంటే చెస్ట్ ఎక్కువ ఉండి నడుము లూజ్ తక్కువ ఉంటుందా, ఆర్మ్ లూజ్ ఎక్కువ ఉంటుందో తెలీదు. ఫస్ట్ అయితే నెక్ కింద నుంచి చూస్తున్నాను, అసలు వీళ్ళకి బాడీ ఎక్కువ ఆర్మ్ లూజ్ తక్కువ అని. పద్దెనిమిదిన్నర అలా వచ్చింది. ఆర్మ్ లూజ్ మాత్రం ఎయిట్ పాయింట్ సెవెన్, అంటే ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే ఎనిమిది మీద ఏడు గీతలు కదా. ఇక్కడ చెస్ట్ చూస్తే మనకి పద్దెనిమిదిన్నర అంటే తొమ్మిది పావు అనమాట. కొంచెం డిఫరెన్స్ అనేది కనిపించింది, మరీ ఎక్కువ కాదు. ఎక్కువ డిఫరెన్స్ ఉంటేనే మనం చెస్ట్ లూజ్ అనేది నెక్ కింద నుంచి చూసుకోవాలి. ఎక్కువ డిఫరెన్స్ లేదు కాబట్టి మనం ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ లూజ్ వెళ్ళొచ్చు. కానీ వీళ్ళకి ఫ్రంట్ పార్ట్లో చెక్ చేస్తే మాత్రం చాలా తక్కువ వచ్చిందండి, సెవెన్ పాయింట్ సెవెన్ అనేది ఉందన్నమాట. అంటే వీళ్ళకి ఫ్రంట్ తక్కువ పెట్టారు, బ్యాక్ ఎక్కువ పెట్టారు. సో వాళ్ళ మెథడ్లో మనం కట్ చేయకూడదు, మనకంటూ ఒక మెథడ్ ఉంది కాబట్టి నేనైతే డీప్ నెక్ బ్లౌజ్ కాబట్టి ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పేసి చెస్ట్ లూజ్ ప్రకారం వెళ్ళిపోతాను. అంటే సెవెన్ పాయింట్ సెవెన్కి వన్ ఇంచ్ కలిపితే మనకి ఎయిట్ పాయింట్ సెవెన్, ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. తర్వాత వచ్చేసి మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో బ్యాక్ పార్ట్లో మెయిన్ డాట్ దగ్గర నుంచి ఇంకో మెయిన్ డాట్ ఇక్కడ నుంచి, మరి ఎక్కువ హైట్ తీసుకోవద్దని చెప్పాను కదా, ఎక్కువ హైట్ అయిపోయిందంటే నడుము కింద దాకా వచ్చేస్తుంది అనమాట. పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. మళ్ళీ ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రైట్గా లైన్ అయితే వేసేసేయండి. వేసిన తర్వాత నెక్ డీప్ తెలియాలంటే కింద నుంచి కింద ఖర్చు వదిలేసుకుని కింద నుంచి రెండో హుక్స్కి మార్కింగ్ అయితే వేసేసుకోండి. వేసేసుకుని తర్వాత మనం తీసుకున్న బ్లౌజ్ పీసులకి నెక్ అనేది డీప్ సరిపోయిందో లేదో చెక్ చేసుకోవాలి. నాకు కొంచెం తక్కువైందండి నెక్ డీప్ అనేది, ఇక్కడికి వచ్చింది కదా, పైన షోల్డర్కి కావాల్సినంత ఖర్చు వదిలేస్తే నాకు కొంచెం ఒక హాఫ్ ఇంచ్ అంత నెక్ డీప్ అనేది తక్కువైంది. సో మనమైతే ఏం చేయలేము ఇంకా, లేదంటే మళ్ళీ నెక్ షోల్డర్ దగ్గర గ్యాప్ వచ్చేస్తుంది అనమాట. నేనైతే అంతే పెట్టేస్తున్నాను. ఇక్కడ హైట్ వచ్చేసి మనకి కరెక్ట్గా లేదనమాట. బ్లౌజు లైనింగ్ అనేది మంచి క్వాలిటీ కాదు, అందుకనే సరిగ్గా సింక్ అవ్వలేదు. అందుకని హైట్ స్టార్టింగ్లో ఎంత ఉందో ఎండింగ్లో కూడా అంతే ఉండేటట్టు మార్కింగ్ అనేది వేసుకోవాలి. అందుకని నాకు అక్కడ క్రాస్ వచ్చింది చూడండి. మనకి లైనింగ్ సరిగ్గా లేకపోతే ఇదే ప్రాబ్లం అండి. కొంచెం మంచి క్వాలిటీని మెయింటైన్ చేయాలండి. నేనైతే మంచి క్వాలిటీ తీసుకుంటాను, వాళ్ళే తీసుకొచ్చారు ఇది. ఇప్పుడు ఇలా బాక్స్ లాగా రెడీ చేసిన తర్వాత నెక్ విడత వచ్చేసి రెండు పావు తీసుకున్నాను. ఇది ఏ size blouse, eight point seven into నాలుగుతో భాగిస్తే మనకి థర్టీ ఫోర్ సైజ్ అనమాట. అంటే మనకి thirty four four and thirty four point eight వచ్చింది, అంటే థర్టీ ఫైవ్ సైజు.
మనకి రెండు పావు కన్నా ఒక గీత తక్కువే తీసుకోవాలి, రెండు ఇంచులు తీసుకోకూడదు. సో రెండు పావు కన్నా కొంచెం తక్కువే తీసుకున్నాను. కింద వచ్చేసి నేను మూడు ఇంచులు తీసుకున్నాను. నెక్ కట్ చేయకూడదు, ఓకేనా. మనం తీసుకున్న నెక్ కుట్టేటప్పుడు మాత్రమే కట్ చేసుకోవాలి. చిన్న షోల్డర్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. నాకు ఫుల్ షోల్డర్ ఐదున్నర వచ్చిందండి. ఈ సైజు వాళ్ళకి ఐదున్నరే వస్తుంది. చంక డౌన్ ఆరు ఇంచులు తీసుకున్నాను, కానీ ఆరు ఇంచులు ఎక్కువైపోతుంది. నేను చెక్ చేస్తాను, మళ్ళీ చెక్ చేసి మార్చేసుకుంటాను. ఎందుకంటే ఆర్మ్ లూజ్ ఎనిమిది ఇంచులు ఉంటే చంక డౌన్ ఆరు ఇంచులు ఉంటుందండి. కానీ ఎనిమిదో నెంబర్ దగ్గర రాలేదు కదా, కాబట్టి ఆరు ఇంచులు తీసుకుని నేను కార్నర్ దగ్గర ఒకటిన్నర కన్నా కొంచెం తక్కువ తీసుకుంటాను. ఇప్పుడు కరువు స్కేల్ తోటి నీట్గా కరువు తిప్పేసుకుని షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోవాలి. మ్యాచ్ కాకపోతే చంక రౌండ్ ఎక్కువైంది అనుకోండి, కొంచెం పైకి పెట్టుకోండి గీత, తక్కువ తక్కువ అయితే కొంచెం కిందకి దింపుకోవాలి. ఇలా గీత కింద నుంచి కొలిస్తే నాకు ఆర్మ్ లూజ్ అనేది దగ్గర దగ్గర ఎనిమిది ఇంచులకు వచ్చేసింది అనమాట. అంటే ఎక్కువైపోయింది డౌను, కొంచెం పెంచుతున్నాను. అంటే నాకు పావు తక్కువ ఆరు ఇంచులకైతే వచ్చేసింది, పావు తక్కువ ఆరు ఇంచులకు వచ్చేసింది అనమాట. అందుకనే చంక డౌన్ అందరికీ ఆరు ఇంచులు తీసుకోకూడదు. అయిపోయిందండి, నెక్ కట్ చేయకండి. ఇప్పుడు నడుము లూజు కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు చెక్ చేసుకుంటే నాకు వచ్చేసి ముప్పై రెండు ఇంచుల వరకు అయితే వచ్చింది. ముప్పై రెండులో నాలుగో భాగం వచ్చేసి ఎనిమిది ఇంచులు, డాట్ కోసం వన్ ఇంచు కలిపితే తొమ్మిది ఇంచులు. తొమ్మిది ఇంచులకు ఒక మార్కింగ్ వేసుకుని సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసేసుకున్నాను. అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు, హైట్ వచ్చేసి పావుతకు నాలుగు ఇంచులు అలా తీసుకున్నాను. అయిపోయింది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. అందరికి ఆరు ఇంచులు పెట్టకూడదండి. చూసారా ఎంత డిఫరెన్స్ వచ్చిందో. లూజ్ ఎక్కువైపోయింది అనుకోండి, చెస్ట్ సైజు పెరిగిపోతుంది, మనకేమోని లూజ్గా అనిపిస్తుంది, ఫిట్టింగ్ అనేది రాదనమాట. ఫిట్టింగ్ లేదేంటి అని అనుకుంటారు, అలా ఉంటుంది అనమాట. ఇక నెక్ దగ్గర కూడా కట్ చేయకండి, టక్స్ మాత్రం పెట్టుకోండి, టక్స్ మాత్రం పెట్టుకోవాలి. అయిపోయిందండి. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి క్రాస్ కటింగ్ అండి. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి క్రాస్ కటింగ్ కాబట్టి ఫ్రంట్ ఓపెన్ కాబట్టి కోరాస్ మన వైపుకు ఉండాలి, ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో ఉండాలి. ఇలా క్రాస్గా పెట్టేసుకోండి, క్రాస్ కటింగ్ కదా, క్రాస్గా పెట్టేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఇక్కడ గట్టిగా ప్రెస్ చేసేసేయండి. గట్టిగా ప్రెస్ చేసేసి ఎల్ షేప్ దగ్గర కూడా గట్టిగా ప్రెస్ చేసి ఇప్పుడు మనం మార్కింగ్ అనేది వేసేసుకోవాలన్నమాట. నీట్గా మార్కింగ్ వేసుకోండి, ఎలా ఉందో అలా వేసుకోవాలండి, లేదంటే చాలా ఇబ్బంది పడిపోవాలి మనం. సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోండి. నెక్ దగ్గర కూడా హైట్ దగ్గర కూడా మార్కింగ్ అనేది వేసేసుకోవాలి ఇలాగా. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా స్ట్రేట్గా మార్కింగ్ వేసేసుకోండి.
ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసేసుకోండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. తర్వాత వచ్చేసి front part height, front part neck ఈ రెండు కూడా చెక్ చేసుకోండి. Front part neck, front part height. Front part neck వచ్చేసి బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టుకోండి. ఇక్కడ చూడండి, మనకి బ్యాక్ పార్ట్ అనేది మనకి ముందుకు వచ్చేసింది చూసారా, సైడ్కి చెస్ట్ దగ్గర. ఎందుకంటే వీళ్ళకి ఫ్రంట్ తక్కువ తీసుకుని బ్యాక్ ఎక్కువ తీసుకున్నారు వాళ్ళు కుట్టే వాళ్ళు ఎవరో, కానీ మన మెథడ్లో వెళ్ళాలి. అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసేయండి. అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర చూసుకుంటే నాకు ఒక రెండు గీతలు తక్కువ ఏడు ఇంచులు వచ్చింది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే పైనుంచి మనం ఏడు ఇంచులకి మార్కింగ్ వేసేసుకోవాలి. రెండు గీతలు తక్కువ వచ్చింది కదా, అయినా సరే మార్కింగ్ వేసేసుకున్నాం అనుకోండి, మనం నెక్ దగ్గర స్లోప్ ఇస్తాం కదా, అప్పుడు అడ్జస్ట్ అయిపోతుంది. కొంచెం క్రాస్గా వేసుకోండి లైను, నెక్ అనేది రౌండ్గా రావడానికి. అయిపోయిన తర్వాత ఇక్కడ చూడండి, ఫ్రంట్ నెక్ కూడా ఒకసారి చెక్ చేసుకుందాం. ఫ్రంట్ నెక్ కూడా చెక్ చేసుకుని మనం కరెక్ట్గా ఉందో లేదో అనేది ఒకటికి రెండు సార్లు చూసుకోవాలన్నమాట. ఇలా నెక్ రౌండ్ ఇవ్వండి, కట్ చేయకండి, ఓకేనా? కట్ చేయకూడదు, ఏ నెక్కులు కూడా కట్ చేయకూడదండి. ఇలాగ గట్టిగా ప్రెస్ చేసేసేయండి. ఇలాగ ప్రెస్ గట్టిగా ప్రెస్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు front part height, front part height కూడా చెక్ చేసుకుందాం. ఉల్టా తిప్పేసుకుని బ్లౌజ్ని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద ఖర్చులతో కలిపి ఎంత వచ్చిందో ఒకసారి అయితే చెక్ చేసేయండి. నాకు పన్నెండు మీద ఏడు గీతలు వచ్చింది. పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని కింద కూడా పన్నెండు మీద ఏడు గీతలకి మార్కింగ్ వేసుకున్నాను. కింద ఖర్చులతో కలిపి తీసుకున్నాను, పైన ఖర్చులు వదిలేసాను తీసుకునేటప్పుడు. సో ఇప్పుడు కూడా అంతేనండి, అలాగే చేశాను. మన వైపు నుంచి రెండు పావు, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ వన్ వన్ ఇంచ్ అయితే తీసుకోవాలి ఇలాగా, ఓకేనా? డాట్ హైట్ ఖర్చులతో కలిపి తీసేసుకోండి. ఇలా నీట్గా మార్కింగ్ వేసేసేయండి. నెక్ దగ్గర నుంచి కింద నుంచి రెండో హుక్స్కి మార్కింగ్ వేయండి. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని చెక్ చేసుకోండి. మధ్యలో ఒక మార్కింగ్ వేసేసుకోవాలి, డాట్ మార్కింగ్. ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ మూడో మార్కింగ్ సైడ్ జాయింట్ వైపుకి రెండున్నర ఇంచులు ఉండాలండి. మీరు ఫస్ట్ టైం అర్థం కాకపోతే మళ్ళీ చూడండి, వీడియో వచ్చే వరకు చూడండి. నేను అలాగే నేర్చుకున్నాను. ఫస్ట్లో ఎవరికి అర్థం కాదండి, చూసిందే చూడాలి, చెప్పిందే చెప్పడం వల్ల, విన్నదే వినడం వల్ల మనకి తొందరగా అనేది బ్రెయిన్కి ఎక్కుతుంది అనమాట. ఒక్కసారి అర్థం కానిది రెండోసారి అర్థమవుతుంది. అర్థమయ్యే వరకు చూడాలి. ఏదైనా సరే, ఏదైనా మీరు నేర్చుకుంటున్నారంటే ఫస్ట్ వీడియోలోనే రాదండి, ఒకటికి పదిసార్లు మనకి అర్థమయ్యే వరకు చూస్తూనే ఉండాలి, అప్పుడే అర్థమవుతుంది.
ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ హైట్ పైన షోల్డర్ దగ్గర ఖర్చులు వదిలేసుకుని కింద షేప్ బెల్ట్ అతకడానికి ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకున్నాను. అదే మార్కింగ్ నేను లైనింగ్ మీద కూడా అలాగే మార్కింగ్ వేసుకున్నాను. ఓకేనా, అది చాలా ఇంపార్టెంట్. ఇదే అయిపోయిందండి. అడుగు భాగంలో ఒక మార్కింగ్ వేసుకోండి. హైట్ మళ్ళీ చెక్ చేసుకుంటున్నాను, ఎందుకంటే కొత్త కస్టమర్ కదా, ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకున్నాం అనుకోండి మళ్ళీ రావడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అదే ఆల్రెడీ మనం కుట్టిన వాళ్ళు ఉన్నాం అనుకోండి, ఓకే వీళ్ళకి ఇలాగైతే సెట్ అయిపోతుంది కాబట్టి మనం ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు. కొత్త కస్టమర్ కాబట్టి కొంచెం కష్టపడాలి. ఒకటికి రెండుసార్లు చెక్ చేయటంలో ఎలాంటి తప్పు ఉండదు. నేను మళ్ళీ చెక్ చేసుకుంటున్నాను పైన షోలో. ఇదే ఇంపార్టెంట్. మెయిన్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ ఇంపార్టెంట్ అండి. కిందకి జారిపోకుండా పైకి ఎత్తినట్టు రాకుండా ఉండాలి అంటే మనం ఖచ్చితంగా ఒకటికి రెండుసార్లు చెక్ చేసుకోవాలి. కొన్ని బ్లౌజులు ఏంటంటే బాగా సాగిపోతాయండి, కొన్ని బ్లౌజులు సాగవన్నమాట. సో నాకైతే కరెక్ట్గానే ఇంచుమించు వచ్చేసింది. జస్ట్ ఒక్క గీత అంతా ఎక్కువ వచ్చింది. ఆ గీత కూడా నేను కట్ చేసేస్తాను, ఎందుకు వచ్చింది మళ్ళీని. ఇదే మార్కింగ్ అడుగు భాగంలో మార్కింగ్ వేసేసుకోండి. ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకుని ఇక్కడ వీలర్ సహాయంతో ప్రెస్ చేసుకున్నాం కదా, ఇదే ప్రెస్సింగ్ తోటి మార్కింగ్ అనేది హైలైట్ చేసుకోండి. కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. ప్రతిదీ కూడా కిందే సెట్ చేసేసుకుంటే మిషన్ మీదకి వెళ్ళాక ఫాస్ట్గా అయిపోతుంది అనమాట వర్క్ అనేది. అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఇలాగా నీట్గా పెట్టేసుకుని సైడ్ జాయింట్ వైపుకి టేప్ తోటి ఒక పావించు పైకి వదిలేయండి. ఓకేనా, ఒక పావించు పైకి వదిలేసుకుని చెక్ చేసుకుంటే నాకు ఎంత వచ్చిందంటే రెండున్నర కన్నా ఒక గీత ఎక్కువ వచ్చింది, రెండున్నర అనుకోండి. ఇప్పుడు మనం కూర ఉన్న క్లాత్ని కట్ చేసేసుకుని మిగిలిన క్లాత్లోనే మనం టూ లేయర్స్ తోటి షేప్ బెల్ట్ అయితే కట్ చేసి పెట్టుకోవాలి. టూ లేయర్స్ షేప్ బెల్ట్ అనమాట. కూర ఉన్న క్లాత్ని ఒకటి పావు ఇంచుతోటి కట్ చేసుకోవాలి. ఒకటి పావు ఇంచుతోటి నీట్గా కట్ చేసుకోవాలి. పక్కన పెట్టేద్దాం. ఇలా ఫోర్ ఫోల్డింగ్ చేస్తున్నాను సెట్ అవుతుందని, కానీ అవ్వట్లేదు. అందుకు నేను ఒకటే ఫోల్డింగ్ చేసి కట్ చేస్తాను. పొడుగు వచ్చేసి పదిన్నర ఇంచులు చాలండి, ఎక్కువ అవసరం లేదు. పదిన్నర ఇంచులు అయితే సరిపోతుంది. ఇలా మార్కింగ్ వేసేసుకోండి. ఈ సైడ్ జాయింట్ వైపుకి రెండున్నర ఇంచులు, ఆ తర్వాత వచ్చేసి మనకి మెయిన్ డాట్ వైపుకి టేప్ని ఒక హాఫ్ ఇంచ్ పైకి వదిలేస్తే నాకు మూడు పావు వచ్చింది. షేప్ దగ్గర రెండున్నర ఇంచులు వచ్చింది. ఓకేనా, ఒక హాఫ్ ఇంచుని టేప్ పైకి వదిలేయాలి ఆది బ్లౌజ్లో ఉక్సు పట్టి వైపుకున్న షేప్ దగ్గర. అప్పుడే మీకు కింద పైన ఖర్చులు అనేవి వచ్చేస్తాయి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ అయితే చేసేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇలా ఇంకొక లేయర్ కూడా కట్ చేసేసుకుందాం. పక్కన మనకి ఇలాగా క్లాత్ అయితే మిగులుతుంది. ఆ మెథడ్లో కట్ చేస్తే ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇక్కడ కూడా అంతేనండి. ఇలా మొత్తం కూడా చూడండి, ఇలా నీట్గా అయిపోయింది. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు వచ్చేసి ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసుకోవాలి. చాలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలండి, ఎందుకంటే ఇది వర్క్ బ్లౌజు. చాలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. ఏ మాత్రం మనం కొంచెం అశ్రద్ధ చేసినా కూడా చాలా ప్రాబ్లం అయిపోతుంది, మళ్ళీ మనమే కొనివ్వాలి, అలా ఉంటుందన్నమాట. సో కాబట్టి కొంచెం జాగ్రత్తగా కటింగ్ అయితే చేసేసుకోండి. నేను చెప్పినట్టు కట్ చేయండి చాలు, ఇంకేం అవసరం లేదు. ఇక్కడ టూ పార్ట్స్ కింద ఇచ్చారనమాట, మధ్యలో కుట్టు వేశారు. ఒక హ్యాండ్ బ్యాక్ పార్ట్ ఒక పార్ట్ కింద, ఇంకొక హ్యాండ్ ఫ్రంట్ పార్ట్ ఒక పార్ట్ కింద ఇచ్చారు. వాళ్ళకి నచ్చినట్టు ఇస్తారండి, మనమే అడ్జస్ట్ చేసి కుట్టాలి. సో ఇప్పుడు వచ్చేసి నేను వర్క్ని సగం కింద కరెక్ట్గా ఫోల్డింగ్ చేసుకుని నెక్ విడ్త్ అనేది ఎక్కడికైతే కరెక్ట్గా వచ్చిందో అక్కడ పెట్టుకుని కట్ చేసుకుంటున్నాను. మనకి షేప్ బెల్ట్కి క్లాత్ లేదు, మిగిలిన క్లాత్తోనే అడ్జస్ట్ చేయాలి. వెనకాల హ్యాంగింగ్స్ కూడా పెట్టాలి, అది కూడా రెండు మూడు హ్యాంగింగ్స్ పెట్టాలి. ఉన్న క్లాత్తోనే అడ్జస్ట్ చేయాలన్నమాట. కొద్దిగా క్లాత్ ఎక్కువ ఉంచుకుని కట్ చేసుకోండి, ఎందుకన్నా మంచిది. పీలుకుపోతుంది అనమాట, అంటే పోగులు అనేవి బాగా బయటకు వచ్చేస్తున్నాయి, అందుకుని ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయింది, దీన్ని పక్కన పెట్టేద్దాం. తర్వాత వచ్చేసి కరెక్ట్గా ఆ నెమలి ఉంది కదా, పికాక్ నెమలి కరెక్ట్గా పెట్టుకుని హ్యాండ్ లూజ్ దగ్గర ఉన్న పట్టీని కూడా కరెక్ట్గా ఫోల్డింగ్ చేసుకుని కట్ చేసుకోవాలి. లేదంటే ఆ పట్టీ అంతా ఒకవైపు లాగేస్తుంది, లేదంటే ఆ పికాక్ అయినా సరే ఒక మూలకి వెళ్ళిపోతుంది. అలా కాకుండా కొంచెం చూసుకుని కటింగ్ చేసుకోండి, ఓకేనా? లేట్ అయినా పర్లేదు, దాన్ని బట్టి డబ్బులు కూడా తీసుకుంటారండి, లేట్ అవుతుంది కాబట్టి. ఎందుకంటే కొంచెం ఆగి ఆలోచించి మనం కట్ చేయాలి కదా, అందుకుని. అయిపోయిందండి, దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. రెండో హ్యాండ్ కూడా అలాగే కట్ చేసుకోండి. రెండో హ్యాండ్ కూడా అంతే, ఇలా నీట్గా ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. హైటు కొంచెం ఎక్కువే వచ్చింది వాళ్ళ దానికన్నా, ఎందుకంటే మళ్ళీ ఆ పికాకు తలక ఎగిరిపోతుంది. నేను ముందే చెప్పాను, అంత హ్యాండ్ వద్దక్క అంటే పికాక్ వరకు పెడతాను, మరి అది అంతకంటే తక్కువైతే మాత్రం కింద తోకన్నా పోతుంది, పైన తలన్నా పోతుంది అంటే సరే అలాగే పెట్టు అని చెప్పింది అనమాట. ఇలా కరెక్ట్గా పెట్టేసి ఇలా నీట్గా ఇలా మొత్తం కూడా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటం. ఇది మనకి ఫ్రంట్ పార్ట్ అండి. ఫ్రంట్ పార్ట్ దగ్గర కూడా కొన్ని తిప్పలు పడుతున్నాను. నెక్ అనేది సరిగ్గా ఇవ్వలేదన్నమాట. ఎక్కడ కనిపిస్తే అక్కడ ఇచ్చేశారు. మనకేమో ఆ షేప్ దగ్గర అయినా అతుకు పడుతుంది. ఇప్పుడు సైడ్ జాయింట్ వైపుకి అతుకు పడినా కూడా ప్రాబ్లం లేదండి, కానీ షేప్ దగ్గర అతుకు పడకూడదండి. షేప్ దగ్గర అతుకు పడితే షేప్ అవుట్ అయిపోతుంది అనమాట అక్కడ. అందుకని షేప్ దగ్గర అతుకు అస్సలు పడకూడదు. అదే చూస్తుంది అనమాట. బాగా ఆలోచించాలి. ఈ రెడీమేడ్లో డిజైన్ చేసేవి వస్తే మాత్రం చాలా ఆలోచించాల్సి వస్తుంది. అయితే మనకి ఫ్రంట్ పార్ట్ లెఫ్ట్ రైట్ రెండు కావాలి కదా, మరి మళ్ళీ ఫోల్డింగ్ చేసుకోవాలి. అదే నేను మర్చిపోయి కట్ చేసి ఉంటే ఒకదానికి వచ్చును, కాబట్టి కొంచెం బ్రెయిన్ పెట్టి కట్ చేయాలండి. ఇప్పుడు కొంచెం కరెక్ట్గానే వచ్చింది. షేప్ దగ్గర అతుకులు పడకుండా చూడండి. ఇలా నీట్గా పెట్టేసుకొని ఒకటికి రెండుసార్లు చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని అప్పుడు మనం కట్ చేసుకోవాలండి. నేనైతే అదే చేస్తున్నాను. చాలా రిస్క్ ఉంటుంది, కొంచెం ఎంతైనా రిస్క్ ఉంటుంది. సైడ్ కొంచెం అతుకు పడుతుంది, షేప్ దగ్గర అతుకు పడదు. షేప్ దగ్గర అతుకు పడకుండానే చూసుకోవాలి. షేప్ అవుట్ అవుతుంది అనమాట అక్కడ అతుకులు వేసామనుకోండి, షేప్ నిలబడపోవడం, జారిపోవడం అదొక రకంగా అవుతుంది. తర్వాత కస్టమర్స్ దగ్గర నుంచి మనకి కంప్లైంట్స్ వస్తాయి. సో నాకు ఇప్పుడు మిగిలిన క్లాత్లోనే షేప్ బెల్ట్ కట్ చేసుకోవాలి. ఇంకా హ్యాంగింగ్స్ అంటారా, ఇంక చూద్దాం బ్లౌజ్ అంతా కుట్టిన తర్వాత మిగిలిన క్లాత్, లేదంటే మళ్ళీ అలాంటి కలరే ఏదైనా ప్లెయిన్ క్లాత్ ఉంటే దాంతో వెనకాల థ్రెడ్స్ కుట్టుకోవాలన్నమాట. షేప్ బెల్ట్కి అయితే దొరికేసిందండి క్లాత్. ఇంకా మిగిలిన క్లాత్ ఉన్నాయి కదా, దాంతో నేను హ్యాంగింగ్స్ పెడతాను. దీనికి సంబంధించిన కటింగ్ కూడా నేను కటింగ్ ఇప్పుడు పెట్టాను కదా, స్టిచ్చింగ్ కూడా షూట్ చేశానండి, అది పెట్టేస్తాను రేపు. ఓకేనా? ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.